అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బాలకృష్ణ గంగా. నేను జనరల్ లాప్రోస్కోపిక్ సర్జన్, ఈశ్వరామ్ హాస్పిటల్, కంటేశ్వర్. మొట్టమొదటిసారిగా మనం కంటేశ్వర్లో thirty five bedded multi speciality hospital twenty four by seven సేవలు అందజేయబడును. అలాగే మన దగ్గర ల్యాబ్, ఎక్స్రే, ఐసీయూ సౌకర్యం, అలాగే అంబులెన్స్ సౌకర్యం కూడా అందజేస్తున్నాము. ఆ, మన దగ్గర జనరల్ లాప్రోస్కోపిక్ సర్జరీ, లాప్రోస్కోపీలో మనకి ఎటువంటి పెద్ద కాట్లు లేకుండా చిన్న చిన్న కాట్లతోటి లాప్రోస్కోపిక్ అపెండెక్టమీ, ఆ, పిత్తాశయంలో ఉన్న రాళ్ళుకి సంబంధించిన ల్యాప్ కోలిసిస్టెక్టమీ, హర్నియాస్, అలాగే ఆ, ఫిస్టులాలు, పైల్స్, థైరాయిడ్ సంబంధించిన సమస్యలు, వెరికోస్ వెయిన్ సమస్యలు, రొమ్ము రొమ్ముగడ్డలు, రొమ్ముకు సంబంధించిన క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా సేవలు అందజేస్తున్నాం. అలాగే మన దాంట్లో డాక్టర్ కీర్తిప్రియ గంగా, ప్రముఖ గైనకాలజిస్టు, కామినేని హాస్పిటల్లో ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలదు. హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అటువంటి అలాగే ఇన్ఫర్టిలిటీ సంబంధించిన సేవలు అందజేస్తున్నారు.